తెలంగాణ అసెంబ్లీలో స్పీకర్పై బీఆర్ఎస్ నాయకులు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మల్కాజ్గిరి చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఆందోళన చేపట్టారు. బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు కేటీఆర్, జగదీష్ రెడ్డి దిష్టిబొమ్మలను దహనం చేయగా దళితులను అవమానించే విధంగా మాట్లాడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మల్కాజ్గిరి నియోజకవర్గ కాంగ్రెస్ నేత బీకే శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
ఆనాడు పెద్ద పెద్ద పోకుడు మాటలు మాట్లాడినాడు కదా ఈ కేసీఆర్. మరి ఏమైంది, ఎక్కడ నీళ్ళు వచ్చినాయి? ఇవాళ యావత్ రైతులకు కూడా ఏకదాటిగా రుణమాఫీ చేసినాం. అదే విధంగా రైతులకు కూడా, సన్నకారు రైతులకు కూడా రైతు బంధు పథకం ఇస్తున్నాం. అదే విధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినాం. మరి అదే విధంగా యావత్ తెలంగాణ ఉన్న మేము ఇచ్చిన 6 పథకాలు దాదాపు 4 పూర్తయినాయి. ఇంకా 2 పథకాలు మిగిలినాయి. ఆ 2 పథకాలు కూడా పూర్తి చేస్తాం. ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది మాకు. ఆ 4.5 సంవత్సరాలు కూడా మేము అన్ని కంప్లీట్ చేస్తాం. ఇక్కడున్న మరి రాజశేఖర్ రెడ్డి గారికి టీఆర్ఎస్ నాయకులకు హెచ్చరిస్తున్నాం, మేము గాజులు దొరకలే, మాటకు మాట, కౌంటర్కి కౌంటర్ ఉంటుంది మా హనుమంతరావు నాయకత్వంలో.